Welcome to N I six T V. ఈ రోజు కరీంనగర్ వార్తలు. మారేపల్లి మొగులయ్య బిఎస్పీ కంటెస్టెడ్ ఎమ్మెల్యే ఎంపీ. బహుజన్ సమాజ్ పార్టీకి ఇప్పుడు రానున్న స్థానిక ఎన్నికల్లో గుర్తొచ్చింది మన ఏనుగు గుర్తుకు ఓటు వేసి తెలంగాణ వ్యాప్తంగా కార్పొరేటర్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో గెలిపించగలరని మారేపల్లి మొగులయ్య కోరారు. భారత రాజ్యాంగం రద్దు అయ్యే ప్రమాదం ఉంది. గొప్ప వజ్రాయుధం ఈ ఓటు హక్కు. కులం, మతం భేదం లేకుండా మనకు అందించిన డాక్టర్ అంబేద్కర్ గారిని బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ ఈ పార్టీలు ఏవి కూడా గౌరవించవు. ఆ మహనీయుడి ఆశయం నెరవేర్చడం అంటే బీఎస్పీ ద్వారానే సాధ్యమవుతుందని మారేపల్లి మొగిలయ్య తెలిపారు.
జై భీమ్. బహుజన ప్రజలారా, నా పేరు మారేపల్లి మొగులయ్య. నేను రెండు వేల పద్దెనిమిదిలో ఎమ్మెల్యేగా పోటీ చేశాను. రెండు వేల ఇరవై నాలుగులో ఎంపీగా పోటీ చేశాను. బహుజన్ సమాజ్ పార్టీ అనేటువంటిది ఆత్మగౌరవ పోరాటము. ఇది మహనీయుల త్యాగాలతో ఏర్పడ్డటువంటి గుర్తు. మన తెలంగాణకు ఒక శుభసూచకం ఏంటంటే మనకు ఏను గుర్తు వచ్చింది. ఏను గుర్తుతోనే బడుగు బలహీన వర్గాలు అధిక సంఖ్యలో ఈ పార్టీలో కలిసి ఈ పార్టీ నుంచి గెలవాలి. ఎందుకు అంటే మహనీయులు త్యాగం చేసినటువంటి ఈ పార్టీ కనుక పూలే, అంబేద్కర్, కాన్షీరామ్ తదితర మహనీయులు త్యాగాలతో ఏర్పడ్డటువంటి ఈ బహుజన్ సమాజ్ పార్టీ గెలిపించవలసినటువంటి అవసరం ఉన్నది. లేదంటే భారత రాజ్యాంగం ఇప్పటికే ప్రమాదంలో పడింది, అది రద్దయ్యే ప్రమాదం ఉన్నది బీజేపీ ద్వారా. మనం చేయవలసింది ఒకటే, బీజేపీ అంబేద్కర్ను గౌరవించది, టీఆర్ఎస్ అంబేద్కర్ను గౌరవించది, బీజేపీ కాంగ్రెస్ కూడా గౌరవించది. మన బహుజనుల కోసము, అందరి కోసము ఓటక్కిచ్చినటువంటి ఆ మహనీయుడు కులమత భేదాలు లేకుండా సబ్బర్ణ జాతికి ఓటక్కుండా ఉండాలనేటువంటి పోరాడిన వ్యక్తికి మనం ఓటేయాలి. వాళ్ళు ఓటక్కు అద్దన్నారు, మనకు ఓటక్కు కల్పించింది మహనీయుడు కనుక ఆ మహనీయుని ఆశయాలను గెలిపించండి, ఆశయాల వైపు వెళ్ళకండి అని. స్థానిక స్థానిక ఎన్నికలలో మన తెలంగాణ ప్రాంతంలో స్థానిక ఎన్నికలలో డబ్బు ప్రభావం ఉన్నా కూడా బహుజన్ సమాజ్ పార్టీ వార్డు మెంబర్లు, సర్పంచులు, ఉప సర్పంచ్లుగా గెలిచిండ్రు. అదే ఊపుతోనే రేపు మున్సిపాలిటీ ఎన్నికలలో బహుజన్ సమాజ్ పార్టీని ఈరోజు గెలిపించినట్టయితే రేపు మనకు రాబోయే తరాలలో ప్రజలకు న్యాయం జరుగుతుంది. అదేవిధంగా ఈ గెలిపే ఎమ్మెల్యే, ఎంపీలు గెలవడానికి అవకాశం ఉంటుంది కనుక మనం మహనీయుల ఆశయాన్ని గెలిపించుకోవడం కోసం మున్సిపాలిటీ ఎన్నికల్లో పోటీ చేయడానికి మీరు రావాలని బహుజన్ సమాజ్ పార్టీ కోరుతుంది. ఏను గుర్తు మనకు వచ్చింది కనుక ఇది చాలా శుభసూచకం. మీరందరూ ఈ బహుజన్ సమాజ్ పార్టీని గౌరవిస్తే సమాజాన్ని గౌరవించడం వాళ్ళు అవుతారు. మీరు బహుజన్ సమాజ్ పార్టీ గౌరవించకుండా ఇతర పార్టీలో కలిస్తే మీరు వ్యక్తిగతమైనటువంటి అభివృద్ధి కోసమే మీరు బాగుపడతారు కానీ సమాజాన్ని భ్రష్టు పట్టించిన వాళ్ళ ఇతరని బీసీ, ఎస్సీ, ఎస్టీలకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.